ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, బిడ్డా, నీ కష్టాలు కన్నీళ్ళు ఇవన్నీ తట్టుకోలేక ఎంతగానో విలవిలలాడిపోతున్నావు. నాకు మాత్రమే ఎందుకు కన్నీళ్లు మిగిల్చావు బాబా? నేను నీకు ఇష్టం లేని బిడ్డనా? నేను కూడా నిన్ను ప్రార్థిస్తున్నాను కదా. నేను ఏదైనా తప్పు చేస్తే నన్ను మన్నించావా బాబా అని నన్ను పలు విధాలుగా ప్రార్థిస్తూ ఉన్నావు. నా బిడ్డల్ని, నా భక్తుల్ని నేను మన్నించాక వేరే ఎవరు మన్నిస్తారు చెప్పు? కానీ సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలు కన్నీళ్లు నేర్పుతాయమ్మా. ఆ కన్నీళ్లను నువ్వు తట్టుకోగలిగితే తప్పకుండా నీకు గెలుపు సిద్ధమవుతుంది. గెలుపు నేర్పలేని ఎన్నో పాఠాలు ఓటమి నేర్పిస్తుంది. కాబట్టి గెలుపు రాలేదు అని దిగులు పడకుండా, ఓటమి వచ్చింది అని కృంగిపోకుండా, గెలుపు అనేది ఓటమి త్వరగా వస్తుంది అని గుర్తించుకో. అలాగే స్నేహం నిన్ను ఎన్నో జాగ్రత్తలు, అలాగే మోసపోకుండా కూడా నేర్పుతుంది. అందుకే ఏది జరిగినా కూడా నా మంచికే అనే భావాన్ని నీ మధ్యలో నిలుపుకోవాలి. ఏదైతే ప్రకృతి ఇస్తుందో, భగవంతుడు ఇస్తాడో దానిని నేను స్వీకరిస్తాను అనే మన స్థితికి నువ్వు వచ్చేయాలి. అలా పక్కన చెందావు అంటే నీకు కన్నీళ్ళు ఎందుకు వస్తాయి చెప్పు? కష్టాలు అనేవి ఉండవు. నీ బాధ్యతని నువ్వు నిర్వహించు, అంతవరకు మాత్రమే నీ అధికారం ఉంది. కానీ నీ కోరిక తీరలేదు అని గుండెలు బాదుకొని ఏడవటం, అన్నం తినకుండా నిరుత్సాహపడిపోవటం చేస్తే ఎవరికి నష్టం చెప్పు? నీకే కదా. నీ ఆరోగ్యమే పాడవుతుంది. ఈ విషయాన్ని గుర్తించుకో. నీకు అధికారం ఉన్నంత వరకే నువ్వు చేయాలి. ఫలితాల గురించి ఎదురు చూడకూడదు. ఎందుకు నువ్వు అలా ఆలోచిస్తున్నావో అది నీ పని కాదు కదా. నువ్వు చేయవలసిన పని చక్కగా చేశావు, చేయాలి కూడా. నీ మనసు అటు ఇటు సాధ్యమైనంత ప్రశాంతంగా ఉంచుకోగలగాలి. లాభాల్లో, నష్టాల్లో, కష్టాల్లో మార్గం పరిగెత్తనీయకూడదు. ఫలితం బాబాకి వదిలేస్తాను అని నిశ్చింతగా ఉండాలి. అలా కాకుండా నువ్వు ఏది కూడా నేను సాధించలేకపోతున్నాను, నాకు భగవంతుడు అనుగ్రహించడం లేదు, నా బాబాకి నేనంటే ఇష్టం లేదు అని ఇటువంటి వితండవాదాలు మాట్లాడవద్దు బిడ్డా.
తీయటి నీరు అందరికీ ఆనందాన్ని ఇస్తుంది, కానీ ఉప్పు నీరు ఎవరికీ ఆనందాన్ని ఇవ్వదు. ఎందుకంటే ఆ ఉప్పు నీటితో ఎవరికీ దాహం తీరదు కాబట్టి. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే తెలుసా, ఆ ఉప్పు నీటిలో ఉన్న ముత్యం గురించి. అంటే ఉప్పు నీరు ఎక్కడ ఉంటుందో, సముద్రం నీరు, సముద్రంలో ఎంత నీరు ఉన్నా అది గుప్పెడు దాహాన్ని కూడా తీర్చలేదు. సముద్రం లోతుల్లోనే ముత్యం తయారవుతుంది. ఉప్పు నీరు మధ్యలోనే ఉంటూ అది అనుక్షణం రావాలని తగులుతూ ఆ ఆలుచిప్పల్ని ఉనికిని పణంగా పెడుతూ అవి ముత్యాలను అందిస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే ఆలోచించావా, సమస్యలను ఎదుర్కోకుండా, ప్రమాదాల సమయంలో కష్టపడకుండా సుఖం ఎక్కడ దక్కుతుంది అనే ఒక ఆలోచన అనేది చూసావా చెప్పు. అలా దక్కటం అనేది అసంభవం కూడా. అందుకనే నిశ్చయంగా ఒక మంచి విషయం ఉన్నప్పుడు దాని చుట్టూ కొన్ని సమస్యలు కూడా అల్లుకొని ఉంటాయి. ఒక పెరట్లో అందమైన రోజా పూసిన ఉంటుంది. అది ఎంతో అందంగా ఉంటుంది. కానీ వెంటనే వెళ్ళి లాక్కోవాలని చూస్తే చెయ్యంతా ముళ్ళుతో గీచుకుపోతుంది. ఆ అందమైన రోజాన్ని జాగ్రత్తగా మన మునివేళ్ల గోర్లతో తెంపుకోవాలి. అప్పుడే మన చెయ్యి ఏమీ కాకుండా అందమైన రోజాని అందుకోగలవు. అలా కాకుండా రోజా వస్తే ఎట్లాగైతే రోజా వస్తుందో వచ్చేస్తుంది అంటే నీ చెయ్యి కూడా గాయపడుతుంది కదా. అలాగే బిడ్డ, అందం ఎక్కడ ఉంటుందో అక్కడ సమస్యలు కూడా ఉంటాయి. ఆనందం ఎక్కడ ఉంటుందో అక్కడే కన్నీరు కూడా ఉంటుంది. అవి సాధించుకోవాలి అన్నప్పుడు కొంచెం కష్టపడవలసిన అవసరం ఎంతగానో ఉంది. జీవితంలో సుఖ సంతోషాలే కాదు, కష్టాల్లోనూ కూడా సహనంతో భరించాలమ్మా. కష్టాలు బాధలు మనిషి జీవితంలో అలజడిని సృష్టిస్తూ ఉంటాయి, కానీ అవి మనిషిని దైవానికి దగ్గర చేస్తూ ఉంటాయి. అందుకే భగవంతుడు కొన్ని వీళ్ళు మంచిగా ఉండాలి, భగవంతుని ఆధ్యాత్మికంగా వైపు వెళ్ళాలి అని పరోక్షంగా అలాంటి చిన్న చిన్న కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. కష్టాలను భగవంతుడు దీవెనలుగాను లేదా వరాలుగాను స్వీకరించు అనుకో, అసలు నీకు ఏ ప్రాబ్లం అనేది ఉండదు బిడ్డ. గొప్ప మునులు కానీ సద్గురువులు కానీ అలాగే చేస్తారు. ఏవైతే వాళ్ళకి ఇబ్బందులు వస్తాయో అవన్నీ భగవంతుని ఆశీర్వాదాలుగా భావిస్తారు. అప్పుడు వాళ్ళకి ఎలాంటి ఆ కష్టం అనేది ఉండదు. మనసుకి సుఖాన్ని దుఃఖాన్ని సమంగా చూసుకోగలిగితే స్థితి నీ యొక్క ఆత్మజ్ఞానం వల్ల మాత్రమే అవుతుంది. ఆ జ్ఞానం వల్లే మనిషి సుఖ దుఃఖాలను అతీతంగా కూడా ఉంటాడు. అప్పుడే పరిపూర్ణ భక్తుడు కూడా అవుతాడు. ఏదైతే సరే సాధించాలన్న పట్టుదల ఉంటుందే, చేపలు పట్టే వారి గాలానికి ఎరకట్టి నీటి లోపలికి వదులుతూ ఉంటారు కదా.
గాలానికి కట్టిన ఎర్రను చూసి చేప, ఆ చేప చాలా రుచిగా ఉంటుంది అని ఎర్రను పట్టుకోబోగా గాలానికి తగులుకొని ప్రాణాలు విడుస్తుంది. కాబట్టి చూసేది భిన్నంది, తాకినది నిజం కాదు. వాటి వల్ల వచ్చే సుఖం తాత్కాలికం, అదే తుదికి మనకు విషంగా కూడా మారుతుంది. అందుకే అత్యాశ, తొందరపాటు, ఆతృత, అలాగే ఆలోచన గుణం లేకపోవడం ఇవన్నింటికి మానుకోవాలి. ఇలా ఆతృతతో కానీ, అత్యాశతో కానీ, తొందరపాటుతో కానీ, ఆలోచన శక్తి లేనప్పుడు ఏ పని చేస్తే ముందైనా సరే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అలా కాకుండా చేస్తే నీకే నష్టం, నీకే ముప్పు. మనసుకి ఎప్పుడు నిర్మలంగా ఉంచుకోమ్మా, అప్పుడే లోపల ఉన్న ఆత్మ సాత్కారం అవుతుంది. ఇదే అందరికీ సమాన దృష్టిలో కలిగి ఉంటుంది. అలాగే నీకు వచ్చిన గెలుపుని, ఓటమిని, లాభాలని, నష్టాలని, సుఖాలని, దుఃఖాలని సమంగా చూడగలగాలి. అప్పుడే మనసు నీకు ప్రశాంతంగా ఉంటుంది, నిర్మలంగా ఉంటుంది. మానవుల్లో ఉన్న అహంకారం, అభేభావం అన్నీ అనర్థాలకి మాత్రమే మూలం చేస్తాయి, అనర్థాలకి మాత్రమే దారితీస్తాయి. అలా కాకుండా అంతా సమానమే, ప్రశాంతంగా ఉండాలి అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో నీ యొక్క లక్ష్యం చేరడమే కాకుండా భగవంతుని అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంటుంది. నీ మనసుకి భక్తిలో కొంచెం నిమగ్నమం చెయ్యి, భగవంతుడు అనుగ్రహం అనేది నీకు తప్పకుండా ఉంటుంది. కూర్చొని మాట్లాడితే పరిష్కారం దొరుకుతుంది. కూర్చొని మాట్లాడాలి అనుకో, అసలు ఈ సమస్యకు పరిష్కారమే లేదు, ఏదో ఒక పరిష్కారం ఉంటుంది. అలాగే సమస్య లేని పరిష్కారం ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు. ఆ మాటలు ఎట్లాడేలా ఉండాలి, అలాగే పరిష్కారం దొరికేలా ఉండాలి అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. పరిష్కారం కోసం ఆలోచించుకోవాలనుకో, నీ సమస్య ముగిసిపోయినట్టే. అలా కాకుండా ఇతరులతో పోట్లాడి, వాదాడి, వాళ్లతో వాదన పెట్టుకొని నీ మనసు నొప్పించి ఇతరుల మనసు బాధ పెట్టి ఎందుకు చెప్పు? కాబట్టి అహంకారాన్ని, ఆధిపత్య వ్యామోహాన్ని యుద్ధం దోకపోతే చివరికి పరాభావం మిగులుతుంది. కాబట్టి ఆ పరాభవం వల్ల, యుద్ధం వల్ల వచ్చే లాభం ఏమీ లేదు. మనం అనుకున్న వాళ్ళని దూరం చేసుకోవడం, అంతేకాకుండా మన మనశ్శాంతిని కూడా దూరం చేసుకోవడం. నువ్వు అలా ఉండవద్దు బిడ్డ. ఈ యొక్క బాబా మాటలు నీకు ఎప్పుడూ కూడా మన్నించేలా మంచినే కల్పిస్తాయి. నీకు ఈ సాయి అనుగ్రహం ఉన్నంత వరకు నీకు భయం ఎందుకు చెప్పు? మంచే తలుచుకో, అంతా మంచే జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.